Hi viewers, Priyamani జాతీయ అవార్డు పొందినటువంటి నటీమణి. మన తెలుగులో, తమిళంలో, మలయాళంలో, కన్నడంలో, హిందీలో అద్భుతంగా దూసుకుపోతా ఉంది. ఒక రకంగా సెకండ్ ఇన్నింగ్స్ లాగా అనుకోవచ్చు. ఇప్పుడు మైదాన్ అని చెప్పేసి సినిమా వచ్చింది. యాక్చువల్గా అందులో బయోపిక్ ఆఫ్ మా అన్సంగ్ హీరోస్ అంటారు కదా, మన హైదరాబాద్ అతనే, ఆయన స్టోరీని అది. సో కోచ్కి సంబంధించి అందులో ఈమె నటించింది. ఆ సినిమాకి సంబంధించి మంచి ఓపెనింగ్స్ వస్తాయి, బట్ అనుకున్న రీతిలో ఓపెనింగ్స్ రాలే. కానీ రివ్యూస్ మాత్రం సూపర్ వచ్చింది. సో ఖచ్చితంగా సినిమా ఆడిద్దని నమ్మకం అయితే అనుకుంది. Then ఆ సినిమాలో వన్ ఆఫ్ the producer అయినటువంటి బోనీ కపూర్, శ్రీదేవి భర్త, జాన్వీ కపూర్ వాళ్ళ నాన్న, ఏజ్ అరౌండ్ 65, 65, 70. సో అటువంటి వాళ్ళు ఏమంటారు, ముసలోడనే కదా అంటారు. ముసలోడు. ఈ వాడు ఎందుకు యూజ్ చేస్తానంటే, అతను బాంబేలో ఒక స్పెషల్ షో లాంటిది వేశారన్నమాట. ఇది మైదాన్ సినిమాకి సంబంధించి. దానికి విఐపీలు వాలీలు మొత్తం వచ్చిన్నారు. దానికి సినిమాలో నటించిన కూడా వెళ్ళారు. దాని అక్కడ చిన్న ఫోటోషూట్. ఈ బోనీ కపూర్ ప్రియమణితో ఫోటో దిగాలి. ఎలా ఉండాలి, పద్ధతి కదా ఉండాలి. ఆమె నడుము మీద చేయటం, మెడ మీద చేయటం, భుజం మీద చేయటం, ఎక్కడెక్కడో తాకటం. దాంతో పాపం చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. ఆ వీడియో కూడా మొత్తం వైరల్ అవుతుంది. పచ్చి బూతులు తిడుతున్నారు ఇతనైతే. ఒరే నీ దెబ్బకు తట్టుకోలేకే పాపం శ్రీదేవి చనిపోయిందని కొంతమంది, ఒరే నువ్వు ముసలోడివే కానీ ఇప్పటికీ కామంతో కటకట్లాడుతున్నారు కొంతమంది, ఒరే శ్రీదేవిని సంథింగ్ that కొంచెం గట్టిగానే వాడారు కొన్ని పదాలు, అవి మనకొద్దు. అలా ఇంకొన్ని రకాలుగా, నువ్వు ఇద్దరు బిడ్డల తల్లివి తండ్రివి, పెళ్ళిడికి వచ్చినారు వాళ్ళు. అఫ్కోర్స్ not ఇద్దరు బిడ్డలు, నలుగురు అనుకుంటా, ముందు భార్యకి ఇద్దరు ఉన్నట్టుగా ఉన్నారు, శ్రీదేవికి ఇద్దరు. సో పెళ్ళిడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు అండ్ అంతకుమించి వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా నువ్వు ఇలా బిహేవ్ చేస్తే ఎట్లా పబ్లిక్లో అని కొంతమంది ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా, ఏ ఆపండి, ప్రతి దానికి విమర్శించడమే, అది బాలీవుడ్ స్టైల్. అది మామూలుగా పక్కన లేడీ ఉంటే, ఆడాము ఉంటే ఆమె భుజం మీద చేయటం, నడుము మీద చేసి ఫోటో దిగుతారు. అట్లాగే చేస్తారు అతను, అందరూ తప్పేందని అంటారు. మీరు చెప్పండి, ప్రియమణి వేరే అతని యొక్క భార్య, సరే సినిమాలో నటిస్తుంది. సినిమాలో సీన్స్ అన్నప్పుడు అది వేరు, ఇది బయట ఫోటోషూట్ కదా. ఫోటోషూట్లో వేరే మగాడు, ఈమె వేరే స్త్రీ అన్నప్పుడు, ఇద్దరిద్దరు కూడా ఒక ప్రొడ్యూసర్ ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అన్నప్పుడు ఫోటో దిగాలి అనుకున్నప్పుడు ఆమెను తాకకుండా ఇతను ఉండాలి. నడుము మీద చేయేసి తాకటం ఏంటి, భుజం మీద చేయేసి తాకటం ఏంటి, అండ్ ఆమె ఇబ్బంది పడుతున్నా సరే ఇంకా ఫోటోలు ఏంటి? Is it fair?
దీన్ని కూడా మనం నార్త్ ఇండియా కల్చర్ అని అందామా? లేదు అన్నప్పుడు ఇంకేమన్నా కింద కామెంట్లో తెలియచండి. ఎందుకంటున్నానంటే ఇది మనలో కూడా ఎవరైనా కానీ పలు సందర్భాల్లో ఫోటో షూట్స్ కావచ్చు, ఎక్కడైనా ఎక్కడికి ఫంక్షన్స్ లైక్ వెళ్ళినప్పుడు డీసెంట్గా ఉండటం అయితే ఇంపార్టెంట్. అది మాత్రం మరొకండి. నాలుగు గోడల మధ్య మన ఇష్టం, మన ఇష్టం అంటే దాని అర్థం బాబు ఇష్టం ఉందనుకోండి, మీ కంఫర్ట్ మీరు, ఓకేనా? బయట అనేది వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి, ఇది నేను చెప్పేది.